కొత్తగూడెం పట్టణం సెయింట్ ఆండ్రూస్ దేవాలయంలో గుడ్ ఫ్రైడే పర్వదినాన్ని పురస్కరించుకుని క్రైస్తవ భక్తులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మనం చేసిన పాపములను కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేయుటకు తనను తాను శిలువపై బలిగా అర్పించుకున్నటువంటి యేసు ప్రభువు త్యాగాన్ని కొనియాడారు.
యేసుక్రీస్తు శిలువపై పలికిన 7 మాటల పరమార్థాన్ని వివరించారు. ఈ సందర్భంగా గ్రూప్ చైర్మన్ అభిజిత్ వాస్టర్ మాట్లాడుతూ గుడ్ ఫ్రైడే అనేది ప్రపంచమంతా జరుపుకునే పర్వదినమన్నారు. కొత్తగూడెం పట్టణ ప్రజలకు గుడ్ ఫ్రైడే శుభాశీస్సులు అందజేశారు, తెలియజేశారు. మిమ్మను మీ కుటుంబ సభ్యులను ప్రభువు దీవించనన్నారు. మనల్ని పాపము నుండి విడిపించడానికి ఆ దేవాది దేవుడు తన ప్రియ కుమారుడి మానవ రూపంలో పంపించాడన్నారు. మన కొరకు యేసుక్రీస్తు శిలువపై ఉదయం 9 గంటల నుండి సాయంత్రం సుమారు 3 గంటల వరకు నరకయాతన అనుభవించాడన్నారు. ఈ కార్యక్రమంలో secretary Vijay Kumar, general secretary Hijack, treasurer Battu Sekhar, Anil, Medari Jane Narasaiah పాల్గొన్నారు.
ఎందుకు విడిచిపెట్టాడు అని మనము జ్ఞాపకం చేసుకుంటే, ఈ యేసుక్రీస్తు ఆయన మన పాపములను వహించాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో ఆ అధ్యాయం అంతా కూడా ఏమని రాయబడి ఉన్నది అంటే, ఆయన మనం వ్యసనాలను ఆయన మోసాడట. ఆయనలో ఏ దోషము లేదు, కానీ నీ గురించి ఆయన దోషిగా మారాడు. ఆయనలో ఏ పాపము లేదు, కానీ నీ గురించి నా గురించి ఆయన పాపి అయిపోయాడు. ఆయన దౌర్జన్యము చేయబడి ఆయన అన్యాయపు తీర్పు నొంది ఆయన పాపిగా శాపముగా మార్చబడిన యేసుక్రీస్తు ఇప్పుడు తండ్రి దేవుని దగ్గరికి వెళ్ళే అవకాశము లేదు. ఎందుకు అనగా మన దేవుడు యెహోవా దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఏమాత్రము నిర్దోషిని దోషిగా ఎంచడు, దోషిని నిర్దోషిగా ఎంచడు. అందుకే ఆయన యొక్క కన్నులట దౌర్జన్యమును దుష్టత్వమును ఏ మాత్రము చూడలేవట. అందుకే తిమోతి పత్రికలో మనం గమనిస్తే పూర్వపు రోజుల్లో ఆ తెలుగు తర్జుమాలో మరి ఎవరునూ సమీపించలేని తేజస్సులో మన దేవుడు వసించుచున్నాడు అనే మాటకు అక్కడ ఒక మాట రాశాడు.
పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన కొత్తగూడెం ప్రజలారా, మీ అందరికి కూడా ప్రభు యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామమున ఈ గుడ్ ఫ్రైడే శుభములను తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించాలని ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, గుడ్ ఫ్రైడే అనేది ప్రపంచమంతా కూడా సంతోషముగా జరుపుకుంచుకునే గొప్ప పండుగ. ఆ దినమున యేసు ప్రభు వారు మానవాళంతటి కొరకు తన ప్రాణమును అప్పగించటానికి ఆ శిలువపై దాదాపు 9 గంటల నుండి 3 గంటల వరకు ఆ శిలువపై నానాయాతన, శ్రమను, బాధను, వేదనను కలిగి ఉండి తన యొక్క ప్రాణమును తనంతట తాను అర్పించినట్టుగా మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను.
పాపం యొక్క జీతము మరణం అనే దేవుని వాక్యం సెలవిస్తుండగా, ప్రతి ఒక్కరము కూడా ఈ లోకంలో మన తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా, మన మాట ద్వారా, ఊహ ద్వారా అనేకమైన పాపములు చేస్తున్నాము. ఆ పాపముల నుండి మనల్ని ప్రక్షాళించడానికి, పాప విమోచన కలిగించడానికి, పాపం నుండి మనల్ని విడిపించడానికి ఆ దేవాది దేవుడే తన ప్రియకుమారుడైన యేసు ప్రభుని ఈ లోకంలోనికి నడిపించి, తన ద్వారా, ఆ శిలువ యాగము ద్వారా, ఆ మహాబలి యజ్ఞము ద్వారా, ఆ త్యాగము ద్వారా మానవాళి అంతటికీ కూడా పాప క్షమాపణను దయచేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ దినం సంతోషించవలసిన సుదినం. ఎందుకనగా మీ పాపములు, మీ బిడ్డల పాపములు, తరతరముల మీ యొక్క పెద్దల పాపములన్నిటిని కూడా ప్రభు ఆ శిలువపై భరించి మనందరికీ కూడా గొప్ప విడుదలను అనుగ్రహించినాడు. కాబట్టి మీరందరూ కూడా గొప్ప సంతోషంతో ఈ యొక్క పండుగను జరిపించుకోవాలని తెలియపరుస్తున్నాను. ఇలా సెయింట్ ఆండ్రూస్ కుటుంబ పక్షమున, అదే రీతిగా మన డోర్నకల్ అధ్యక్ష మండల పక్షమున కూడా మీ అందరికీ కూడా ఈ గుడ్ ఫ్రైడే యొక్క శుభములను తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబ